ఓరుగల్లు చేనేత కళాకారుల ఖ్యాతి అంతర్జాతీయ స్థాయిలోనూ అబ్బురపరుస్తోంది. ప్రఖ్యాతి చెందిన వరంగల్ కలంకారీ దరీస్కు రష్యాలోని భారత రాయబార కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రదర్శనలో చోటు దక్కింది. ఒక జిల్లా ఒక ఉత్పత్తి పథకం కింద ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శనలో మన రాష్ట్రం నుంచి దరీస్ మాత్రమే స్థానం సంపాదించుకుంది.
ఓరుగల్లు పేరు చెప్పగానే అద్భుత శిల్పకళకు వేదికైన కట్టడాలతో పాటు అందమైన దరీస్ సైతం కళ్ల ముందు కదలాడతాయి. చూడచక్కని రంగులతో వరంగల్ నేతన్నలు రూపొందిన దరీస్కు భౌగోళిక గుర్తింపు లభించింది. తాజాగా ఈ కలంకారీ దరీస్ అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జిస్తూ అరుదైన అవకాశాన్ని సొంతం చేసుకున్నాయి. రష్యాలో భారత రాయబార కార్యాలయం Oriental Studies, Russian Academy of Princess సంయుక్తంగా దేశీయ ఉత్పత్తులతో ప్రదర్శన ఏర్పాటు చేసింది. ఒక జిల్లా ఒక ఉత్పత్తి విధానాన్ని ప్రపంచమంతా ప్రచారం చేసే కార్యక్రమంలో భాగంగా 10 రాష్ట్రాలకు చెందిన 21 ఉత్పత్తుల్ని ప్రదర్శిస్తున్నారు. ఇందులో రాష్ట్రం నుంచి వరంగల్ దరీస్ కు స్థానం లభించింది. ప్రదర్శనలో దరీస్తో పాటుగా తమిళనాడు కాంచీపురం పట్టు, మధ్యప్రదేశ్ అశోక్ నగర్ నుంచి చందేరి చీరలు సహా 21 రకాల చేతి వృత్తులు ప్రదర్శనలో చోటు దక్కించుకున్నాయి. రష్యాలో భారత రాయబారి వినయ్ కుమార్ ఈ ప్రదర్శనను ప్రారంభించగా విదేశీయులు ప్రదర్శనను తిలకించి భారతీయ చేతి వృత్తుల ప్రతిభకు మంత్రముగ్ధులయ్యారు. చూడచక్కని దరీస్ రూపకల్పనలో వరంగల్ కొత్తవాడ కళాకారులదే అందెవేసిన చెయ్యి. తరాల నుంచి ఇక్కడ నేతన్నలు అందమైన తివాచీలు, జంపఖానాలు నేయడంలో పేరొందారు. తెల్లటి కార్పెట్లను ఏపీలోని పెడన ప్రాంతానికి పంపించి సహజ రంగులతో డిజైన్లు రూపొందిస్తారు. మళ్లీ వీటిని వరంగల్కు తెచ్చి విక్రయిస్తారు. రష్యాలో వరంగల్ కలంకారీ దరీస్ ప్రదర్శించడంపై నేతన్నలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
చాలా ఆనందంగా ఉంది. రష్యాలో దీనికి ప్రాముఖ్యత ఇచ్చి వాళ్ళు ఈ వర్క్ను స్వాగతించినందుకు. 15 సంవత్సరాల క్రితం జర్మన్లో కూడా స్టాల్స్ పెట్టడం జరిగింది. మాకు ఆల్రెడీ గవర్నమెంట్ ప్రోగ్రాంతో పోయినాం. ఆల్రెడీ ఇక్కడనే ఒక 2 స్టాల్స్ కూడా పెట్టాము. అప్పుడు 11 lakhs పెట్టేసి ఎల్కే అరోరా అని చెప్పి డిజైనర్ వచ్చింది. ఇక సెలెక్ట్ చేసుకుని అక్కడ జర్మన్లో పంపించింది. 3 స్టాల్ ఇచ్చారు. అయితే మార్కెట్ లేదు. మాకేమన్నా మార్కెట్ కానీ ఏమన్నా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే ఇక్కడ యూనిట్ పెట్టి డెవలప్ చేసి ఎక్స్పోర్ట్ చేయడానికి చాలా ఆస్కారం ఉంటుంది.
భారతదేశంలో ఎర్రతివాచి అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఎర్రకోటలో ఉన్న ఎర్రతివాచి నేసింది కూడా వరంగల్ జిల్లాలోని కొత్తవాడ చేనేత కార్మికులే. అదేవిధంగా ఈరోజు రష్యాలోని రష్యా రాయబార కార్యాలయం దగ్గర డిస్ప్లే అవుతున్న 21 చేనేత మన చేతి వృత్తులలో ఏదైతే మా వరంగల్ దర్రి కలంకారీ దర్రి ఉన్నదో దాన్ని గుర్తించి మాకు ఈ గౌరవాన్ని దక్కించిన అందరికీ కూడా మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, దీని ద్వారా అయినా మా కొత్తవాడ చేనేత కార్మికులకు చేతి నిండా పని కలిగి మార్కెటింగ్ సౌకర్యం కలిగేది ఉంటే బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము.
ఈ తరహా ప్రదర్శనల ద్వారా కలంకారీ దరీస్కు మరింత ప్రాచుర్యం లభించి ఎక్కువ ఆర్డర్లు వస్తాయని నేత కళాకారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ప్రోత్సహించి మార్కెటింగ్ సౌకర్యాలు కల్పిస్తే మరెన్నో అందమైన దరీస్ తయారు చేసి రాష్ట్రానికి పేరు తెస్తామని చెబుతున్నారు.